ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మనిషి జీవితాన్ని నరకప్రాయం చేస్తాయి. ఎంత సంపాదించినా రూపాయి కూడా నిలవడం లేదని కొంతమంది అంటుంటారు. నిజానికి కొంతమంది ఎలాంటి దుబారా ఖర్చులు చేయకపోయినా కూడా వారు ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవడానికి కారణాలేమిటి? ఇంట్లో శాశ్వతంగా లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. రోజు సూర్యోదయానికి ముందే గోమయంతో వాకిలి అలికి ముగ్గు పెట్టాలి. ముంగిట్లో ముగ్గు లేకపోతే ఆ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టదు. ప్రతి శుక్రవారం ఇల్లు తుడిచే నీటిలో రాళ్ళ ఉప్పు వేసి ఇల్లు తుడిస్తే ఇంట్లోని దారిద్ర్యానికి కారణమైన ప్రతికూల శక్తులు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. శుక్రవారం ఇంట్లో నలుమూలలా సాంబ్రాణి ధూపం వేయడం ద్వారా ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పారద్రోలవచ్చు. ప్రతి శుక్రవారం విధిగా శ్రీ లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామ.